పెళ్ళిళ్ళలో బంతి భోజనాల పైన ఖచ్చితంగా వడ్డించే వంకాయ బఠానీ కర్రీని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకప్పుడు ఫంక్షన్లో ఖచ్చితంగా ఉండే curry అండి ఇది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు తెల్ల బఠానీని మూడు గంటల సేపు నానబెట్టుకుని తీసుకోండి. బఠానీ నానబెట్టుకున్న వాటర్తో సహా కుక్కర్లో వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని కుక్కర్కి మూత పెట్టుకోండి. కుక్కర్ని స్టవ్ పై పెట్టుకుని త్రీ విజిల్స్ వేయించండి. మీడియం సైజులో ఉన్న రెండు ఆనియన్స్ని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా చిన్నగా కట్ చేసుకుని తీసుకోండి. ఒక టమోటాని, మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని తీసుకోండి. వంకాయల్ని కట్ చేసే ముందు సాల్ట్ వాటర్ని తీసుకొని వంకాయల్ని కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి. వంకాయలని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయకూడదండి. వంకాయ ముక్కలు పెద్దగా ఉంటేనే కర్రీకి బాగుంటాయి. వీడియోలో చూపించిన విధంగా వంకాయ ముక్కల్ని పెద్ద సైజులో కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే ఒక బిర్యానీ ఆకు, చిన్న చెక్క, రెండు యాలకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోండి. ఆయిల్లో వేసుకున్న మసాలా దినుసులు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఆనియన్స్ ఇలా కొద్దిగా మగ్గేటప్పుడే ఇందులో క్లీన్ చేసుకున్న ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని కలుపుకోండి. ఆనియన్స్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోండి. మూత తీసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుని ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం పేస్ట్ వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి టమాటాను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. టమాటా ముక్కలను బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటా ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత మనం ఉప్పు నీటిలో నానబెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోండి. వేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఈ కర్రీకి వంకాయ ముక్కలు ఆయిల్లో ఎక్కువసేపు మగ్గాలండి. వంకాయ ముక్కలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీని కూడా వేసుకోండి.
వేసుకున్న బఠానీ ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మనకు వంకాయ ముక్కలు బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కారాలు వంకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. ధనియాల పొడిని కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. ఆ తర్వాత ఇందులో కర్రీకి సరిపోయినన్ని వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. మూత తీసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ curry దగ్గర పడిందో లేదో చూసుకోండి. ఇలా curry ఇలా దగ్గర పడుతున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. చివరిగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే వంకాయ batanicurry రెడీ. బంతి భోజనాల మీద ఎంతో ఇష్టంగా తినే ఈ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.